హాయ్ అండి, నేను మీ గోల్డ్ రెడ్డి. లారి నిజంగా ఇందులో నేను నటించడం నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను చాలా సినిమాలు చేశాను, పెద్ద పెద్ద సినిమాల్లో చేశాను. అంటే వాళ్ళు ఇచ్చే క్యారెక్టర్ వాళ్ళు ఇచ్చారు, కానీ ఇందులో ఇచ్చే క్యారెక్టర్ మామూలు కాదు. ఒక విలన్కి రైట్ హ్యాండ్గా ఉండి, అంటే ఆ విలన్ చేసే పనులని నేను బయటికి మళ్ళీ సమాజం అందించడం అంటే నాకు మైండ్ బ్లోయింగ్. అంటే సినిమా మనోడు పాపం ఒక సంవత్సరం సేపు సంవత్సరం తీసాడు సినిమా, ఎంతో కష్టపడుతూ కష్టపడుతూ ఒక సింపుల్గా వచ్చినాడు. హైదరాబాద్ అంటే ప్రతి వాళ్ళు అందరూ వచ్చినాడు. సింపుల్గా వచ్చి ఏం చేద్దాం, నాకు సినిమా ఛాన్సులు ఇవ్వని చాలా ఆఫీసులు తిరిగాడంట. కానీ ఎవరు కూడా ఛాన్సులు ఇవ్వలేదు. నాకు అంతే, నేను ఫస్ట్లో తిరిగినోడినే, నేను కామన్గా వచ్చినోడినే. తర్వాత ఉంగరాలు ఎట్టి అయ్యి ఎట్టి ఇయ్యట్టి, ఇదిగోండి ఇదండి నా స్టైల్, ఇది ఇదిగో చూడండి నా కోట్ ఇది అదని చెప్పి నేను తిరిగి నా ఇంటూ నాకు గోల్డ్ రెడ్డి పేరు నేను ఎలా కొట్టానో అలాగే శ్రీకాంత్ రెడ్డి కూడా తిరిగితే ఎవరు ఛాన్స్ ఇవ్వకపోతే ఏం చేద్దాం ఏం చేద్దాం అని అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. యూట్యూబ్లో ఫస్ట్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ని అలాగే ఆ గుళ్ళుకి పెట్టేవాడు, కానీ ఎవరు చూడాల. ఫస్ట్ శ్రీకాంత్ రెడ్డి ప్రాంక్ స్టార్ట్ చేస్తే మిలీనియం సెల్ని, తన తర్వాత ఇప్పుడు ఎన్ని ప్రాంక్స్ వచ్చినా తన తర్వాతే ఇంక ఇప్పుడు తనను మించింది లేరు, తన తర్వాత ఎవరన్నా సరే ఓకే. అలాగా సినిమా చెయ్యాలి చెయ్యాలి తపంతో స్టార్ట్ చేశాడు. ముందు ఒక ఇరవై లక్షలు చేతిలో ఉండి స్టార్ట్ చేశాడు. మళ్ళీ నెల ఆపేవాడు, మళ్ళీ నెల వస్తే డబ్బులు కొంచెం సంపాదించుకుని ఏదో రంగా మళ్ళీ తీసేవాడు, మళ్ళీ వారం తీసేవాడు, ఐదు రోజులు తీసేవాడు. ఇదేంటి ఇదేంటి అల్లుడు ఇన్ని రోజులు ఏంటంటే మామ ఏం చేస్తాం మామ చూడు మామ అనేవాడు. ఇందులో hero, director, music director, fight master, సంగీతం మామూలుగా కాదు భయ్యా. ఇంతకు ముందు పెద్ద డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ చేసింది కన్నా కూడా మనోడు ఎక్కువ చేసాడు ఇందులో. ప్లస్ సినిమా స్టోరీ మహా అద్భుతం. అంటే ఇంతకుముందు చాలా మంది సినిమాలు చెప్పడం కాదు భయ్యా, సినిమా మహా స్టోరీ, స్టోరీ అయితే అద్భుతంగా ఒక ఫ్యామిలీ భార్యని ఎలా చూడాలి, తల్లిని ఎలా చూడాలి, చెల్లెల్ని ఎలా చూడాలి, ఓకే ఒక లారీ నడిపేవాడు ఎలా ఉంటాడు, అంటే లారీ నడిపితే నైట్ వెళ్తూ ఉంటాడు, నైట్ తరుణ్ కొడతా ఉంటారు అక్కడ బయట లేడీస్, అంటే అన్ని చూపించాడు. ప్లస్ అర్జున్ రెడ్డికి మించిన కిస్సింగ్ సీన్స్, యా రాసుకోండి నిజంగా అన్నారు.
త్రీ హండ్రెడ్
ఉన్నాయి కిస్సింగ్ సీన్స్ ఉన్నాయి, ఉండాలి, ఉంటేనే యూత్ చూస్తారు, లేకపోతే ఎవరు చూస్తున్నాడు. చాలా బాగుంది సినిమా. అన్ని నవరసాలు పండించేసిన ఫైట్లు జపాన్ నుంచి, కొరియా నుంచి, మొత్తం విదేశాల నుంచి ఫైట్స్ తీయించాడు.
నవరసాలు.
మినిమం పదకొండు ఫైట్లు ఉన్నాయి. మైండ్ బ్లోయింగ్. ఏ సినిమా చూడరు, నడుస్తూ ఉంటే సౌండ్స్ వస్తాయి, గూస్ బంప్స్ భయ్యా. నిజంగా సినిమా నాకైతే అంటే నేను చేసిన అసలు ప్రభాస్ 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 తర్వాత మా శ్రీకాంత్ రెడ్డి అనుకోవాలి.
ప్రభాస్ తర్వాత ప్రభాస్ వస్తా అంతా.
నిజంగా నిజంగా చూడండి, అదే చెప్తారు ఆ హైటు హైట్
రెట్టి పొగరు దించేశారు మొత్తం. ఆ పిచ్చుక హైలైట్ ఉంది కదా.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
వావ్.
ప్రతి ఒక్కరు కూడా చూడండి, మిస్ అవ్వద్దు. ఆగస్టు రెండో తారీఖు శ్రీకాంత్ రెడ్డి హీరో అంటే ఇంతకుముందు స్టార్ట్ చేసింది వేరు, శ్రీకాంత్ రెడ్డి హీరో అయిపోయాడు, హీరో రేంజ్ దాటిపోయినట్టే. ఇంక ఇక్కడ నుంచి
ఇప్పుడు అతను సినిమాల గురించి లైన్ కడతారనుకుంటా.
లైన్ అంటే ఆల్రెడీ ఒక కెమెరాలు వెళ్ళిపోతున్నాయి, కూడా వెళ్ళిపోయి నడిచి వెళ్తారు. మొన్నటిదాకా రే నాకు ఇంటర్వ్యూ ఇవ్వండిరా, నేను ఇంటర్వ్యూ నేను చెప్తాను రా, నన్ను ఎవరు కాకేయట్లేదు అన్నాడు.
మీ ఫ్రెండ్ డాన్స్ చేస్తుందంట కదా, నిజమేనా?
ఇప్పుడు ఈ ఆడ నుంచి ఖాళీ లేదు భయ్యా, ఇంకా ఖాళీ లేదు.
డాన్స్ చేశారంట కదా సినిమా హాల్లో మీరు.
మొత్తం బ్యాన్ బ్యాన్ చేస్తారండి, చేసేవాళ్ళు ఉంటారండి. కానీ ఇలాంటి సినిమా ఇప్పుడు ఎన్ని అరవై ఆరు థియేటర్లు వచ్చింది, పెరుగుద్ది, రేపటి నుంచి పెరుగుద్ది. మా ఊరు తాడేపల్లి తాడేపల్లి కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందులో నేను నేను పన్నెండు రోజులు చేసిన క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. ఇంతకు మించి ముందున్న సినిమాల్లో కంటే highlight scenes, highlight dialogues, close scenes, villain పక్కనే ఉండి తనకి వెన్నుపోటు పడవడం, రైట్ హ్యాండ్గా ఉండి చేయగల కష్టండి.
ఎలా చేయగలిగారండి ఇవన్నీ?
ఒక శ్రీకాంత్ రెడ్డి, ఒక గోల్డ్ రెడ్డి
మీ ఇద్దరిలో కసి బాగా కనిపించింది నాకు. ఒక డైలాగ్ ఒక డైమండ్ లా ఉంది.
బాగా నిజంగా
డైలాగులు ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు మీకు ఆ డైలాగులు?
శ్రీకాంత్ రెడ్డి డైరెక్షన్ శ్రీకాంత్ రెడ్డి.
ఏమో మీకు సొంతంగా వచ్చినాయేమో అనుకున్నాను.
లేదు, శ్రీకాంత్ అంతా శ్రీకాంత్ రెడ్డి. మా అమ్మ నీకు ఒక క్యారెక్టర్ మన కాకేసాడు, ఆఫీస్ కాకేసాడు, తర్వాత నేను ప్రాంక్ చేశాను.
ఇప్పుడు దాకా యూట్యూబర్ అది ఇది అనుకో తక్కువగా అంచనేసే వాళ్ళందరికీ ఇది ఒక మెట్టేనా?
ఇది ఒక గుణపాఠమే.
ఇంకా పడద్దా పిడు?
చెప్పేశాడు చెప్పేశాడు. ప్రతి ఒక్కరు చూడండి, ఇప్పుడు డైరెక్టర్ అవ్వండి, ప్రొడ్యూసర్ అవ్వండి, ప్రతి ఒక్కరు సినిమా చూడండి. లారీ వన్, లారీ టూ కూడా చాప్టర్ ఉంది, మిస్ అవ్వద్దు, ఓకేనా? ఊ బాంబ్స్ ఏది తక్కువ లేదు భయ్యా. ఫస్ట్ నుంచి కూడాను ఒక ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చాడు, ఫ్రెండ్స్ ఉన్నాడు, అన్నిటికీ వాల్యూ ఇచ్చాడు. సినిమా ఏంటి అంతా బాగుంది. చిన్న బడ్జెట్ టూ క్రోర్స్ అంటే అది రెండు కోట్ల సినిమాలు, అది ఇరవై కోట్ల సినిమాలో ఉంది చూస్తే. ఓకే, మిస్ అవ్వద్దు ప్లీజ్. Thank you. నేను మీ గోల్డ్ స్టార్.